పొలం దున్నుతున్న రాజుకాకి దగ్గరికి దేవాగ్రద్ద వచ్చాడు.
ఏరా రాజుకాకి?
చెప్పండి బాబుగారు.
ఇక నుంచి ఈ పొలం నువ్వు దున్నడానికి వీల్లేదురా.
తమాషా చేయకండి బాబు, ఇది నా పొలం. నేను కాకపోతే ఎవరు దున్నుతారు చెప్పండి?
ఇది నీ పొలమని ఎవరు చెప్పారా?
అయ్యా, ఈ ఊరు జమీందారు గారి తోటలో నేను నా భార్య రాణి పిచ్చుక పనిచేసిన సంగతి మీకు తెలుసు కదా బాబూ?
తెలుసురా రాజు. ఆయన తన ఆస్తి మొత్తాన్ని అమ్ముకుని వెళ్ళేటప్పుడు ఈ పొలాన్ని నీకిచ్చి వెళ్ళాడని కూడా తెలుసురా. కాని ఇప్పుడు నాకు ఈ పొలం కావాలి. దున్నినంతవరకు చాలుగాని ఇక నుంచి వెళ్ళిపో.
అంతా తెలిసి కూడా ఈ పొలం తమరిదని ఎలా అంటున్నారు బాబూ?
ఇప్పుడు ఈ ఊరికి పెద్ద దిక్కు నేనే కాబట్టి నాకు నచ్చిన పొలం నాకు కావాలి. ఇన్నాళ్ళు ఈ పొలం చేసుకుని సంతోషంగానే బతికావుగా.
ఇక మీదట కూడా బతకాలి కదా బాబూ.
ఈ ఊరిలో పుట్టి పెరిగిన వాళ్లే నాకింతవరకు ఎదురు మాట్లాడలేదు. నేనడిగిన పొలం, ఇల్లు ఇచ్చారు. అందుకు నేనిచ్చిన సొమ్ము తీసుకున్నారు. చేతిలైన పని చేసుకుంటూ జీవిస్తున్నారు.
అయ్యా,
నేను బతకడానికి ఈ ఊరొచ్చాను, కాదండం లేదు. కాని ఈ పొలం చేసుకుంటూ డాబా ఇంట్లో గత ఐదేళ్లుగా ఉంటున్నాం బాబూ. నీ డాబా ఇల్లు నాకొద్దు రాజు, అది నువ్వే ఉంచుకో. ఈ పొలం మాత్రం ఇచ్చేయి. నిన్నేం అడగను, నీ జోలికి రాను. నీ పని నీది, నా పని నాది. తమరు చాలా అన్యాయంగా మాట్లాడుతున్నారు బాబు. నాకు తెలుసు, ఈ ఊరికి తెలుసు. ఎవరైనా ఎదురు మాట్లాడతారా
అని దేవాగ్రద్ద అడగ్గానే రాజుకాకి మౌనంగా ఉన్నాడు.
నోరు మూసుకొని ఇచ్చేరా, ఎక్కువ మాట్లాడుకు. ఇక పొలం నుంచి వెళ్ళిపో. ఈ క్షణం నుంచి ఈ పొలం నాది. ఇటువైపు రావద్దు. నీకు పొలం లేదని నిజాన్ని నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకో.
అయ్యా,
ఉన్న పొలాన్ని తమరికిచ్చేసి నేను నా భార్య ఎలా బతకాలి? ఉండటానికి ఇల్లుంది, చేయటానికి ఊర్లో బోలెడు కూలి పనులున్నాయి. నువ్వు నీ భార్య కూలి పనులు చేసుకుంటూ బతకండి.
అది కాదు బాబూ అని రాజుకాకి అనగానే దేవాగ్రద్దకి కోపం వచ్చింది.
బుర్ర పనిచేయడం లేదురా. ఈ పొలం నాదని చెప్పాను కదా. ఒక్క పొలాన్ని మాత్రమే వదులుకుంటావా, లేదంటే ఊరు వదిలి వెళ్ళిపోతావా
అని కోపంగా అన్నాడు. రాజుకాకి ఏం మాట్లాడకుండా పొలాన్ని వదిలిపెట్టి బాధగా ఇంటికొచ్చాడు. భార్య రాణి పిచ్చుక చూసి అడిగింది, అప్పుడే పొలం దున్నడం అయిపోయిందా? రాజుకాకి ఏం మాట్లాడలేదు. అడుగుతుంటే ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉంటారే?
దేవాగ్రద్ద మన పొలం దగ్గరికొచ్చాడు
అని భర్త రాజుకాకి చెప్పింది విని భార్య రాణి పిచ్చుక ఆశ్చర్యపోయింది. కొంపదీసి పొలం కావాలని అడిగాడా?
అవును రాణి.
మీరేమన్నారు?
తీసుకోమని చెప్పి ఇంటికొచ్చాను.
ఏం మాట్లాడుతున్నారండి? దేవాగ్రద్ద అడగ్గానే పొలం ఇచ్చేసొచ్చేశారా?
పొలం ఇస్తే డాబా ఉంటుంది. పొలం ఇవ్వనంటే ఈ ఊరు నుంచి వలసపోవాల్సి వస్తుంది. నువ్వే ఆలోచించుకో అని బెదిరించాడు రాణి. నువ్వే చెప్పు, పొలం దగ్గర అప్పుడు నువ్వుంటే ఏం చేసేదానివి?
రాణి పిచ్చుక ఏం మాట్లాడలేదు.
ఈ ఊరు తన ఊరు రాణి. మనం ఇక్కడికి బతకడానికే వచ్చాం. అంతే తప్ప గొడవలు పెట్టుకుని ఇక్కడ్నుంచి మరొక ఊరికి వలస వెళ్ళడానికి కాదుగా. నేనదే ఆలోచించి దేవాగ్రతని ఎదిరించి మాట్లాడలేదు. మరి మనం బతకడం ఎలా? కూలీ పనులు చేసుకోవాలి. డబ్బులొస్తాయి కదా, ఆ డబ్బులతో బతకాలి. అంతకుమించి మనకు మరొక అవకాశం లేదు రాణి. ఇంతకాలం కూరగాయలు పండిస్తూ కూరగాయల దంపతులుగా పిలిపించుకున్న మనం రేపట్నుంచి కూలీలుగా పనిచేయాలంటే అని చెప్పిన రాణి పిచ్చుకకి దుఃఖం ఆగలేదు. కన్నీళ్లొచ్చాయి. ఇద్దరూ అలా బాధపడుతూ ఉంటారు. ఇదంతా కిటికీ దగ్గర ఉండే శశి పావురం వింటుంది. తనకి చాలా సంతోషం కలుగుతుంది. నేననుకున్నది జరిగింది. నేను చెప్పినట్టు దేవాగ్రద్ద చేశాడు. ఈ ఊరిలో కూరగాయల పంటలు వేయాల్సింది నేను మాత్రమే. ఎలా ఉన్నా నేను చెప్పిన ధరకే కూరగాయలను నా దగ్గరే కొనాల్సింది అనుకుని అక్కడ్నుంచి ఆనందంగా తన ఇంటివైపు వెళ్తుంటే దారిలో మీనాచిలుక కనిపించింది. మొత్తానికి అనుకున్నది సాధించావుగా శశి. ఈ ఊరికి కోడలుగా నేను ముందొచ్చాను. కూరగాయల పంటలని నేను మొదలుపెట్టాను. ప్రతి ఒక్కరూ నీతో సహా అందరూ నా దగ్గరే కూరగాయలు కొన్నారు. అవును, ఇప్పుడు నీ దగ్గర కొనడం లేదంటే తప్పెవరిది శశి? బతుకు తెరువు కోసం ఈ ఊరికొచ్చి కూరగాయల పంటలను నాశనం చేసిన ఆ రాజుకాకి రాణి పిచ్చుక భార్యాభర్తలదే అని నువ్వు భ్రమపడుతూ వాళ్ళని దోషులుగా చేస్తున్నావు. కాని శశి, ఇక్కడ దోషివి నువ్వే. సహజ సిద్ధంగా కూరగాయలు పండించకుండా దిక్కుమాలిన రసాయనాలు వాడి కూరగాయలను కల్తీ చేశావు. అది ఊరంతా తెలుసుకుంది. అదే రాజుకాకి రాణి పిచ్చుక వాళ్ళు సహజ సిద్ధంగా కూరగాయలు పండించారు. అది నచ్చి అందరూ కొంటున్నారు. మీనా, నేను చేసిన తప్పుని పదే పదే వేలు పెట్టి చూపించటం మానే. ఇక నుంచి కూరగాయలు నా దగ్గరే కొనాలని మర్చిపోవద్దు అని చెప్పి ఇంటివైపుకు వెళ్ళిపోతుంది. మీనా చిలుక అది చూసి, ఎలాగైనా సరే రాజుకాకి రాణి పిచ్చుక భార్యాభర్తలు మళ్లీ కూరగాయలు పండించేలా చేయాలి. కాని ఎలా అని అనుకుంటూ రాణి పిచ్చుక వాళ్ల ఇంటికి వచ్చింది. అప్పుడు, మనం మరొక ఊరికి వలసపోదామా రాణి? వద్దండి, ఇదే ఊళ్ళో ఉందాం. దేవాగ్రద్ద మన పొలం తీసుకున్నాడు కాని మనం ఉంటున్న డాబా ఇంటిని మాత్రం తీసుకోలేదుగా. అంటే అంటే మనం ఉండటానికి ఇల్లుంది, చేసుకోటానికి కూలీ పనులున్నాయి. అలాంటప్పుడు మనం ఎక్కడికో పోవటం ఎందుకు చెప్పండి? కట్టలమ్మిన చోట పూలమ్మడం నా వల్ల కాదు రాణి. సామెత అలా కాదండి, పూలమ్మిన చోటే కట్టలు అమ్మలేనని చెప్పడం. ఏదో ఒకట్లే రాణి, ఈ ఊళ్ళో అయితే మనం బతకలేం, వెళ్ళిపోదాం అని చెబుతుండగా మీనాచిలుక వాళ్ళ దగ్గరికి వచ్చింది. ఏంటి మీనా ఇలా వచ్చావు? నేను మొత్తం విన్నాను రాణి. నాకు జరిగింది మొత్తం తెలుసు. చేసిందెవరో కూడా తెలుసు. ఎవరు చేయించారో కూడా తెలుసు. ఎందుకు చేశారో కూడా తెలుసు. శశి పావురం ఇదంతా చేయించిందని మాకు కూడా తెలుసు మీనా. అంటే శశికి భయపడి ఈ ఊరు వదిలిపోవాలని ఫిక్స్ అయ్యారా?
భయపడి కాదు మీనా, బతుకు కోసం. మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకుని ఈ ఊరికి వచ్చినప్పుడు జమీందారు గారు దీవించి ఈ డాబా ఇంటిని మా పేరు మీద రాసిచ్చాడు. తన తోటలో మా ఇద్దరికీ పని కల్పించాడు. మేం బతకడానికి ఈ పొలం ఇచ్చాడు. ఇప్పుడు కూడా కూరగాయలు సాగు చేసుకుంటూ బతకొచ్చుగా. ఎక్కడా? డాబా మీదనా అని రాజుకాకి ఆవేశంగా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. మీనా చిలుక సంతోషపడింది. రాణి, నీ భర్త రాజు డాబా మీదనా అని ఆవేశంతో అన్నప్పటికీ ఆలోచిస్తే ఆలోచన బావున్నట్టనిపించింది. నువ్వు కూడా ఆలోచించు అని మీనా చిలుక చెప్పగానే రాణి పిచ్చుక ఆలోచనలో పడింది. ఆ పొలాన్ని జమీందారు గారు మీకు పట్టా చేసి ఇవ్వలేదు కాబట్టి దేవాగ్రద్ద లాక్కున్నాడు. ఈ ఇల్లు మాత్రం మీ పేరు మీదే ఉందిగా. ఈ ఇంటిని ఏమైనా చేసుకునే హక్కు మీకు మాత్రమే ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని ఎవ్వరు చెప్పర్రాణి. అవును మీనా, నువ్వు చెప్పింది నిజమే. ఈ ఇల్లు మా పేరు మీదే ఉంది. ఇక్కడి నుంచి మమ్మల్ని వెళ్ళగొట్టే ధైర్యం ఎవరికీ లేదు, రాదు కూడా. డాబా మీద కూరగాయలు పండిస్తాం. ఎప్పట్లాగే మా బ్రతుకు మేం బతుకుతాం. ఇదే ధైర్యాన్ని నీ భర్త రాజుకాకి చెప్పు. అలాగే డాబా పైన కూరగాయలు సాగు చేయొచ్చని కూడా చెప్పు. చెప్తాను మీనా, నీలాంటి ఆప్తురాలు ఈ ఊరిలో ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని రాణి పిచ్చుక ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. సెలయేటి ఒడ్డున బాధపడుతున్న రాజు కనిపించాడు. అతని దగ్గరికి వచ్చింది. మీరేం ఆలోచిస్తున్నారో నాకేం అర్థం కావడం లేదు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది రాణి? మనం ఈ ఊరిని విడిచి మరొక ఊరికి వెళ్ళిపోదామని చెబుతున్నాను. ముందొద్దన్నారు, ఇప్పుడు వలసపోదామని అంటున్నారేంటి? రాజుకాకి మాట్లాడలేదు. మనం ఎక్కడికి పోయేది లేదు, ఇక్కడే ఉంటున్నాం. కూరగాయల్నే పండిస్తున్నాం, వాటినే అమ్ముకుందాం, వాటితోనే బతుకుదాం. కాని ఎలా రాణి? అప్పుడు రాణి పిచ్చుక డాబా మీద కూరగాయల సాగు గురించి వివరంగా చెప్పింది. రాజుకాకి చాలా సంతోషపడ్డాడు. ఇక అప్పట్నుంచి ఇద్దరూ కలిసి డాబా మీద కూరగాయలను సాగు చేస్తూ ఆనందంగా జీవించటం మొదలుపెట్టారు. దేవాగ్రద్ద కాని శశిపావురం కాని ఏమీ చేయలేకపోయారు. ఆ ఊరివాళ్లు ఎప్పట్లాగే శశిపావురం దగ్గర కూరగాయలు కొనడం మానేసి రాణి పిచ్చుక దగ్గర కొనడం మొదలుపెట్టారు. రాణి పిచ్చుక సంతోషానికి అవధుల్లేవు. భర్తతో ఆనందంగా జీవిస్తూ అదొక అందమైన పక్షుల గ్రామం. ఆ గ్రామంలో ఉంటున్న ప్రతి పక్షి తమ తాహతుకి తగ్గట్టుగా ఇల్లు కట్టుకుని జీవిస్తూ ఉంటాయి. రాణి పిచ్చుక, రాజుకాకి అనే భార్యాభర్తల పక్షులు మాత్రం డాబా ఇల్లు కట్టుకుని తమ ఇద్దరు పిల్లలు బంటి పింకీలతో కలిసి సంతోషంగా ఉంటాయి. నా మాట వినండి అని భర్త రాజుకాకితో చెప్పింది రాణి పిచ్చుక. భర్త కాకి వెటకారంగా, రాణి, నీ మాట వినకుండా నేనుంటానా చెప్పు. నీ మాట నాకు శిలాశాసనం, ఖచ్చితంగా వింటాను. తప్పించుకునే మార్గం లేదు కదా అని అన్నాడు. రాణి పిచ్చుక కోపంగా చూసింది. ఆడిన వెటకారం చెప్పిన డైలాగులు చాలు, నేను చెప్పేది మనకోసమే. మనం మన ఇద్దరు పిల్లలు బావుండాలనేగా నా ఆరాటం. అది చెప్పే కదా రాణి, నన్ను మా అమ్మా నాన్నలకు దూరం చేశావు, ఇక్కడ ఇల్లు కట్టించావు, ఇప్పుడు మళ్ళీ డాబా పైన పూరిల్లు కట్టాలంటున్నావు.
ఏమిటో నీ ఆలోచన ధోరణి, నాకేం అర్థం కాదు. తమరికి అర్థం కాకపోయినా వచ్చిన నష్టమేం లేదు. కానీ నేను చెప్పినట్టుగా డాబా మీద పూరిళ్ళు కట్టకపోతే మాత్రం ఆ కట్టకపోతే మాత్రం ఏమవుతుందో చెప్పు రాణి. మన కుటుంబ పరిస్థితిని మీకు అర్థం కావడం లేదండి. అర్థమయ్యేలా చెప్పు రాణి. డాబా పైన పూరిళ్ళు కట్టాలని లేచినప్పటినుంచి నా బుర్రంతా తింటున్నావుగా. ఇంత పెద్ద డాబా ఇల్లు ఉండగా డాబా మీద పూరిళ్ళు కట్టుకోవాల్సిన అవసరం మనకేముందో చెప్పు. మనం చాలా లోతట్టు ప్రాంతంలో ఉన్నామండి. ఆ విషయం నాకు కూడా తెలుసు రాణి. ఎప్పుడూ పడని విధంగా ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి. ఈ విషయం కూడా నాకు తెలుసు. కారణం చెప్పు రాణి. అతిగా పడుతున్న వర్షాల వల్ల వరద పెరిగే అవకాశం ఉంటుంది. ఓహో రాణి పిచ్చుక, వరద పెరిగితే మన ఇల్లు మునుగుతుంది. అప్పుడు మనం మన పిల్లలు ఇబ్బంది పడకుండా డాబా పైన పూరిల్లు కట్టుకున్న ఇంట్లో ఉండొచ్చని నీ ఆలోచన కదా. ముందు చూపండి. చేసిన ముందు చూపు చాలు, వెళ్ళి వంట చేయి. మన డాబా ఇల్లు మునిగిపోయే వర్షం ఇంతవరకు రాలేదు, రాదు, ఇకపైన ఎప్పటికీ రాదు కూడా. నువ్వు నిశ్చింతగా ఉండు అని చెబుతుండగా రాణి పిచ్చుక చెల్లి సిరి పిచ్చుక తన భర్త కిట్టు పిచ్చుకతో కలిసి వచ్చి గుమ్మం దగ్గరే ఆగిపోయారు. వాళ్లని రాణి పిచ్చుక చూసి మర్యాదగా, ఇంట్లోకి రా చెల్లి, గుమ్మం దగ్గరే ఆగిపోయారు, రండి మరిదిగారు అని చెప్పింది. సిరి పిచ్చుక కిట్టు పిచ్చుక లోపలికి వచ్చాయి. ఏం మాట్లాడకుండా చెల్లి చెల్లి భర్త దిగాలుగా ఉండటం చూసి రాణి పిచ్చుక అడిగింది, ఏమైంది చెల్లి, ఇద్దరూ ఎందుకంత దిగాలుగా ఉన్నారు? ఇప్పుడు మాకు దిగులు బాధ తప్ప మరేం మిగల్లేదక్కా. కిట్టు, నువ్వైనా అర్థమయ్యేలా చెప్పు, ఏం జరిగింది, ఎందుకంత బాధగా ఉన్నారు, ఇక్కడికి రావడానికి కారణమేంటి? అన్నయ్య, అదే అతి వర్షాల వల్ల పెరిగిన వరదలో ఇల్లు మొత్తం మునిగిపోయింది, సామాన్లన్నీ కొట్టుకుపోయాయి. కొన్నాళ్లు మీ దగ్గర తలదాచుకుందామని, చేతనైన పని చేసుకుంటూ నాలుగు డబ్బులు సంపాదించుకోవాలని ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చి చాలా మంచి పని చేశారు తమ్ముడు. ఏం బాధపడకండి, మీకు మంచి రోజులు వస్తాయి. కొన్నాళ్లు ఇక్కడే ఉండండి, పని చేసుకుంటూ కావలసిన డబ్బులు సంపాదించుకోండి. ఏమంటావు రాణి? మీరు చెప్పిన తర్వాత నేను కాదంటానా చెప్పండి. వెళ్ళు రాణి, ఇద్దరికీ అన్నం పెట్టు, ఎప్పుడు తిన్నారో ఏమో. అలా కూర్చోండి చెల్లి, నేను వేడివేడిగా ఆమ్లెట్స్ వేసుకొస్తాను అని రాణి పిచ్చుక వెళ్ళింది. రాజు కాకితో సిరి పిచ్చుక కిట్టు పిచ్చుక మాట్లాడుతూ ఉంటారు. రాణి పిచ్చుక ఇద్దరికీ అన్నం పెట్టి ఆమ్లెట్స్ కూడా వేసింది. సిరి కిట్టు పిచ్చుకలు చకచకా తింటూ ఉంటారు. వాళ్ళు తినడం చూస్తుంటే ఎంత ఆకలితో ఉన్నారో అర్థం చేసుకుంది రాణి పిచ్చుక. ఇంకెంత అన్నం వండుతాను కానీ కడుపు నిండా తినండి అని రాణి పిచ్చుక పొయ్యి దగ్గరికి వెళ్ళింది. వంట చేస్తూ ఉంటుంది. రాజుకాకి అయోమయంగా చూస్తూ, రెండు పూటలు అన్నం తినలేకపోతే ఇంతలా ఆకలవుతుందా? లేదు లేదు, సిరి కిట్టు చాలా కష్టంలో ఉండి రెండు మూడు రోజులు తినలేకపోయి ఉంటారు, అందుకే ఇప్పుడు ఇంత ఆవేశంగా తింటున్నారు, తిననివ్వు అనుకుని వంట చేస్తున్న రాణి పిచ్చుక దగ్గరికి వచ్చాడు. రాణి, నేను కలప కొట్టడానికి వెళ్తున్నాను. చెట్లను కొట్టే పనికి వెళ్ళొద్దని ఎంత చెప్పినా వినవు కదా. నాకొచ్చిన పని అదే కదా పిచ్చుక, అది చెయ్యొద్దని చెప్తే మనం బతికేదెలా, మన పిల్లల్ని పోషించుకునేదెలా? అయినా ఒక చెట్టుని కొడుతున్నాను, ఒక మొక్కని నాటుతున్నాను కదా.
చెట్లను కొట్టడం ఆపేసి పూరిల్లు కోసం కావలసిన కర్రలను కొట్టి తీసుకురావచ్చు కదా. సరే రాణి, నేను వెళ్ళి కర్రలను కొట్టుకొస్తాను అని రాజుకాకి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. సిరి పిచ్చుక, కిట్టు పిచ్చుక తింటూ ఉంటారు. రాణి పిచ్చుక వంట చేస్తూనే ఉంటుంది. రాజుకాకి కర్రల కోసం వెళ్తుంటే ఒక చెట్టు మీద వాలిన శశి పావురం చూసి, ఓయ్ రాజుబావా అంటూ పిలిచింది. రాజుకాకి చూసి శశి పావురం దగ్గరికి వచ్చింది. ఏమిటే శశి, ఎందుకు పిలిచావు? ఎక్కడికి వెళ్తున్నావేటి? మీ అక్క చెప్పిన పని చేయటానికి వెళ్తున్నాను. అక్క ఏం పని చెప్పింది? ఆ పని నీకు చెప్పొద్దని చెప్పిందిలే శశి. ఆయన అక్క ఏం పని చెప్తే నాకెందుకులే గాని నేను పని చెప్తాను, అది నువ్వే చేసి పెట్టాలి బావా. ఏమిటో ఆ పని? పొలంలో వడ్ల బస్తాలున్నాయి, పనివాళ్ల కోసం చూస్తుంటే ఎవ్వరు రావడం లేదు. ఆకాశం మొత్తం మబ్బు పట్టింది. చూడబోతుంటే కుండపోత వర్షం పడేలా ఉంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. సరే పద శశి, మీ అక్క చెప్పిన పని కంటే నువ్వు చెప్పిన పని చేయటమే నాకిప్పుడు ముఖ్యం. వడ్ల బస్తాలు తడిస్తే బియ్యం సరిగ్గా రావు, వండుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. పద అని రాజుకాకి చెప్పగానే శశి పావురం సంతోషంగా తన పొలం వైపు వెళ్తూ ఉంటుంది. శశి పావురం వెనకాలే రాజుకాకి వెళ్తాడు. అలా ఇద్దరు వడ్ల బస్తాల దగ్గరికి వెళ్తారు. దాదాపుగా నలభై బస్తాలుంటాయి. శశి, నేను ఇన్ని బస్తాలు నేను ఎక్కడికైనా మోసేలోపు వర్షం దంచికొట్టేలా ఉంది. దేవాగ్రద్దను కూడా పిలిచాను బావా, వస్తానని చెప్పాళ్లే, కానీ ఇంతవరకు రాలేదు. అప్పటి వరకు నువ్వు మోయడం మొదలుపెట్టు, సరేనా? సరే శశి అని రాజుకాకి తన రెండు కాళ్లతో బలంగా ఒక్కొక్క వడ్ల బస్తాన్ని పట్టుకుని వెళ్ళి శశి పావురం ఇంట్లో పెడుతూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. వర్షం పడటం మొదలైంది. రాజుకాకి చకచకా వడ్ల బస్తాలను మోస్తూ ఉంటుంది. ఇంతలో దేవాగ్రద్ద వచ్చాడు. రాజు కాకికి సహాయం చేస్తూ ఉంటాడు. అప్పటికి వర్షం మరింత పెరిగింది. రాజుబావా, దేవా అన్న, తొందర తొందరగా వడ్ల బస్తాలను మోయండి, వర్షానికి తడిసిపోయేలా ఉన్నాయి అని అరుస్తూ ఉంటుంది శశి. ఉరుములు మెరుపులతో వర్షం ఎక్కువైంది. ఆ వర్షంలో రాజుకాకి దేవాగ్రద్ద తడుస్తూనే అన్ని వడ్ల బస్తాలను శశిపావురం ఇంటికి మోస్తారు. రాజుకాకి అలసిపోయి చీకటి పడుతుండగా ఇంటికి వచ్చాడు. రాణి పిచ్చుక బంటి పింకి పిల్లలకు చదువు చెబుతూ ఉంటుంది. బెడ్ మీద సిరి పిచ్చుక, కిట్టు పిచ్చుక హాయిగా పడుకున్నాయి. రాణి, సిరి కిట్టు ఇద్దరూ తిని తిని అలసిపోయారా ఏమి? హాయిగా పడుకున్నారు. కర్రలు తీసుకొచ్చారా? ఈరోజు వీలు కాలేదు రాణి, శశిపావురం వడ్ల బస్తాలను ఇంటికి మోశాను. వర్షం ఎలా పడుతుందో చూసావు కదా, తడిస్తే ఆ వడ్లు ఎందుకు పనికి రాకుండా పోతాయని నేను దేవా ఇద్దరం మోశాం. పిల్లలు స్కూల్ నుంచి రాకముందే మొదలైన వర్షం గురించి టీవీలో చెబుతుంటే విన్నానండి. ఐదు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అత్యవసర పరిస్థితిలోనే బయటికి రావాలి అని, లేదంటే బయటికి రాకూడదని చెప్పారు. రాణి, నీ బాధ నాకు అర్థమైంది. రేపు ఖచ్చితంగా నేను కర్రలు తీసుకొస్తాను. నువ్వు గడ్డి తీసుకురా. మన డాబా మీద పూరిల్లు వేసుకుందాం. వరద వచ్చి ఇల్లు మొత్తం మునిగిపోతే మనం ఆ పూరిల్లులో ఉండొచ్చు.
రండి, అందరం కలిసి తిందాం. రాణి పిచ్చుక అందరికీ భోజనాలు పెట్టింది. అందరూ సంతోషంగా తిని కింద చాప వేసుకుని హాయిగా పడుకున్నాయి. అలా వర్షం పడుతూనే ఉంటుంది. కోడి కూతతో తెల్లారింది. ఏమండి, కర్రలు కొంచెం తీసుకురండి, నేను గడ్డి కోసం వెళ్తాను. సరే రాణి, మరి పిల్లలకి ఫుడ్ ఎలా? సిరి ఉంది కదా, అది చూసుకుంటుంది. నీకు తోడుగా కిట్టు మరిదిని తీసుకెళ్ళు. పద కిట్టు తమ్ముడు అని రాజుకాకి కిట్టు పిచ్చుకని తీసుకుని కర్రల కోసం వెళ్తాడు. రాణి పిచ్చుక గడ్డి కోసం వెళ్తుంది. ఇంటి దగ్గర సిరి పిచ్చుక వంట చేస్తూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రాజుకాకి కిట్టు పిచ్చుక కలిసి కర్రలు తీసుకొచ్చారు. రాణి పిచ్చుక గడ్డి తీసుకొచ్చింది. వర్షంలో తడుస్తూనే డాబా మీద చక్కని అందమైన పూరిల్లు కట్టారు. ఆ రోజు రాత్రి వర్షం మరింత జోరుగా పడుతూ ఉంటుంది. ఏమండి, మనం ఇంట్లో పడుకోవటం అంత మంచిది కాదు. మన పూరిల్లుందిగా, అక్కడికెళ్ళి పడుకుందాం అని చెప్పిన రాణి పిచ్చుక మాటని కాదనలేకపోయాయి. అందరూ వెళ్ళి ఆ రోజు రాత్రి పూరింట్లో లాంతరదీపం వెలుగులో హాయిగా పడుకుంటారు. వరద పెరిగి ఇల్లు మునిగిపోతుంది. రాణి పిచ్చుక ముందు చూపుని రాజుకాకి మెచ్చుకుని పూరింట్లో ఆనందంగా ఉంటుంది.